Hello brothers and sisters, welcome to A P schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం పైన మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలను కేటాయించినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున అందిస్తామని చెప్పేసి మన ఏపీ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రభుత్వం అయితే ప్రారంభించబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు కనుక ఈ పనులు కనుక చేసుకుంటే అందరికంటే ముందుగానే మీరు ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి ఏం చేయాలి, ఏంటి, ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. అలాగే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది లైక్ చేయట్లేదు, ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరిన్ని పథకాలకు సంబంధించిన వివరాలన్నింటినీ కూడా వీడియో రూపంలో మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. అలాగే వీడియోల రూపంలో అందించలేనటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మన వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. మరి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. మరిన్ని అప్డేట్స్ అయితే నేను తెలియజేస్తూ ఉంటాను. ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే తీసుకొస్తామని చెప్పారు. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి పదిహేను వందల రూపాయలను అందించాలి అంటే పదిహేను వేల రూపాయలను అందించడానికి మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ప్రతి నెల కూడా ఈ పదిహేను వందల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా కూడా ప్రతి మహిళ కూడా కొన్ని అప్డేట్స్ను చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ మన కూటమి ప్రభుత్వం అయితే నిర్ధారించడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి గతంలోనే మనకు అంటే ఈ పథకం ఎవరికి వస్తుందని చూస్తే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకం అనేది వస్తుందన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లను గతంలోనే ప్రభుత్వం చేయడం జరిగింది. అంటే ఈ పథకానికి సంబంధించిన నిధుల కేటాయింపులు చేశారు. ఎస్సీలకు ఎస్టీలకింత అని, ఎస్సీలకింత అని, మరి బీసీలకింత అని చెప్పేసి గతంలోనే మనకు కేటాయింపులు చేశారు. మరి ఆ కేటాయింపుల్లో భాగంగా మొత్తానికి చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు దాదాపు మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది. అంటే కా మనకు కేటాయించడం జరిగింది. ఈ యొక్క డబ్బులు అనేది కేటాయించారు. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి మహిళలు అప్లై చేసుకోవాలంటే కొన్ని అర్హతలు కలిగి ఉండాలని చెప్పి ఇక్కడ నిర్ధారించడం జరిగింది. మొట్టమొదటిగా ఈ అర్హతల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అలాగే వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఈ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ అనేది ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఇక్కడ మనకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. అలాగే మనకు కొన్ని అనర్హతలు కూడా ఉన్నాయి. ఈ ఆడబిడ్డ అనేది పదిహేను వందల రూపాయలు రావాలంటే ఈ అనర్హతలు కనుక ఉంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరు, గుర్తుపెట్టుకోండి. ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఆల్రెడీ మీరు తల్లికి వందనం పథకం విషయంలో ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ వల్ల చాలామంది తల్లులైతే ఈ డబ్బులు తీసుకోలేకపోయారు. మరి ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ వల్ల ఇప్పుడు కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకం కూడా మీకు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఈ పథకానికి ఆడబిడ్డ నిధి అనన్నా పెట్టచ్చు పేరు, లేదా మహిళా శక్తి అని చెప్పి కూడా నిర్ణయించవచ్చు. మరి దీనిపైన కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. మరి ఆడబిడ్డ నిధి నుంచి మహిళా శక్తిగా ఈ పథకాన్ని మార్చేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లుగా ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ అనేటివి మీకు ఉండకూడదు. ముఖ్యంగా ఆరు రకాల ప్రాబ్లమ్స్లో మొట్టమొదటిది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ అనేది రావడం. ఈ మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా మీకు ఎప్పుడైతే కరెంటు బిల్ వస్తుందో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరు. ఇది మొట్టమొదటి ప్రాబ్లం. అలాగే రెండోది చూసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కనుక మీకు ఈ పథకానికి అర్హత లేదు. ఇక మూడోది చూసుకుంటే మనకు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మెట్ట మాగాని కలిపి, అంటే మెట్ట పది ఎకరాలు, పొడి భూమి పది ఎకరాలు, మాగాని తడి భూమి మూడు ఎకరాలు ఉంటే కనుక అనర్హులు అనమాట. పదమూడు ఎకరాలు ఉంటే అనర్హులు. ఇక మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నా కూడా అనర్హులు. దాంతోపాటు మీ యొక్క ఎవరైతే మీరు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ సంవత్సర ఆదాయం కనుక లక్ష నలభై వేల కంటే ఎక్కువగా ఉంటే కూడా ఈ పథకానికి అనర్హులు. అలాగే మీకు పట్టణాలలో అంటే మున్సిపాలిటీ ఏరియాలలో వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ కనుక ఉంటే ఈ యొక్క పథకానికి అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాబ్లమ్స్ కనుక మీకుంటే, ఈ సమస్యలు కనుక మీకుంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మీకు రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఈ ఆరు ప్రాబ్లమ్స్ మీకు ఉండకూడదు. ఈ ఆరు ప్రాబ్లమ్స్ కనుక ఉంటే మీకు ఈ పథకం రాదనే చెప్తాను. అలాగే మీరు ఖచ్చితంగా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రతి మహిళ కూడా ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. అలాగే ఈ అర్హతలతో పాటుగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులు పొందారో వారు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే చెబుతోంది. వెంటనే కూడా మీ ఆధార్ కార్డులు అనేది అప్డేట్ చేసుకుని రేషన్ దుకాణం ద్వారా కానీ లేకపోతే మనకు ఈ యొక్క ఏదైతే గ్రామ వార్డు సచివాలయం ద్వారా కానీ మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. వెంటనే కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ప్రతి మహిళ కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇవ్వబోతుంది. ఈకేవైసీ వెంటనే చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. అంటే మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది లింక్ చేయాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేస్తేనే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను మీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ పథకానికి సంబంధించి మనకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ పథకానికి సంబంధించిన మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. బీసీలకు వెయ్యి తొంభై ఎనిమిది కోట్లు, అలాగే ఎస్సీలకైతే పదకొండు వందల తొంభై ఎనిమిది కోట్లు, గిరిజనులకైతే మనకు తొమ్మిది వందల కోట్లు. ఇట్లా మనకు ఒక్కొక్క కేటగిరీని బట్టి మనకి యొక్క డబ్బులు అనేది కేటాయించారు. మరి నిధులన్నీ కూడా మనకు కేటాయించారు. ఇక ఈసారి కేబినెట్లో ఆమోదం తెలిపి ఈ పథకాన్ని సంక్రాంతి కానుకగా ప్రతి మహిళకు కూడా ప్రారంభించి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున వారి ఖాతాల్లోకి విడుదల చేసేందుకు మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మహిళలు నేను చెప్పిన అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఏపీ స్కీమ్స్ అలర్ట్స్ ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ ఛానల్లో కూడా తప్పకుండా జాయిన్ అవ్వండి.